ఛానలుకి స్వాగతం. మరో 2 రోజుల్లో తులారాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట ఘోరం జరగబోతోంది. వీరిని ఇలా రక్షించుకోండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి, అలాగే మరో 2 రోజుల్లో వీరింట్లో జరగబోయే ఘోరం ఏంటి, అలాగే ఎవరిని రక్షించుకోవాల్సిన బాధ్యత తులారాశి వారిపైన ఉంది, అలాగే వీరి యొక్క భవిష్యత్తు కూడా ఏ విధంగా సాగిపోతుంది, అలాగే తులారాశివారు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల వారి జీవితంలో శుభ ఫలితాలను చూడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. తమ జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే అందరితో కలిసిపోయే మనస్తత్వం కారణంగా వీరు 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా వారి లోపల తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. చాకచక్యంగా వ్యవహరిస్తారు. వాక్చాతుర్యాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి వీరి జీవితంలో సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని ఇబ్బందులకి గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు ఉపకారం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయటం వల్ల కొన్నిసార్లు చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవించగలుగుతారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశివారిలో ఉంటుంది. అలాగే వ్యక్తిగత సామర్థ్యాన్ని కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. వీరికి విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా బాగా రాణిస్తారు.
ఈ తులారాశివారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోప్పడతారో అంత త్వరగా చల్లబడతారు. అలాగే మనోచాంచల్యం కూడా అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం ఉండదు. ఈ విధంగా కుటుంబ సభ్యులతో కూడా కొన్నిసార్లు గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మరో 2 రోజుల్లో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక సమస్యనైతే వీరికి ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులతో తగాదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న గొడవ చిలికి చిలికి గాలివానగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఇది మీ మధ్య ఉన్న బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి గొడవ తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే గొడవను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అంతేకాని గొడవలను పెంచుకుంటూ పోతే మాత్రం మీరు జీవితంలో ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ సమయంలో అయినా రాజీ పడే పరిస్థితి వచ్చినా కానీ రాజీ పడటానికి ముందుకు వెళ్ళండి. అంతే తప్ప బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదు. ఎందుకంటే ఒకసారి బంధాలను విచ్ఛిన్నం చేసుకున్నారంటే, లేకపోతే ఒకసారి ఎదుటి వారి యొక్క మనసు నొప్పించే విధంగా మీరు నోరు జారారంటే మాత్రం మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే మీరు వీరిని రక్షించుకోవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తులు ఎవరు అనే విషయానికి వస్తే అది మీ తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే. కానీ 70 ఏళ్ల పైబడిన వారు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే సమస్య తీవ్రత చిన్నగా మొదలవుతుంది, సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏవైనా చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి, ఆ సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వారిని కాపాడుకోవటానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దాన్ని నియంత్రించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. సమస్య తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడండి. అప్పుడే మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే మనోధైర్యం కూడా మీకు కలుగుతుంది. బంధాలు విచ్ఛిన్నం కాకుండా మీరు కాపాడుకోగలుగుతారు. ఎందుకంటే బంధాలకు మించినవి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. డబ్బు కంటే ప్రధానమైనవి బంధాలు. కాబట్టి ఎప్పుడూ కూడా బంధాలను విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి పట్ల కూడా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఈ విధంగా తులారాశి వారికి మరో 2 రోజుల్లో వారింట్లో పెద్ద సమస్య రాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. ఈ విధంగా చేస్తే శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే గోమాత సేవలో కొంత సమయం గడపండి. అలాగే ఎప్పుడు కూడా గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే తులారాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా కూడా పఠించాలి. మరియు శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని కూడా సమర్పించండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటిపండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజు గోమూత్రం చల్లుకోటానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెళ్లి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. చూశారు కదండి, మరో 2 రోజుల్లో తులారాశి వారి యొక్క జీవితంలో వారి ఇంట్లో జరగబోయే ఘోరం ఏంటి, అలాగే ఎవరిని కాపాడుకోవాల్సిన బాధ్యత తులారాశి వారిపైన ఉంది, ఈ సమయంలో ఎటువంటి అంశాలు వారికి ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ సమయంలో తులారాశివారు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల, ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయటం వల్ల వారు పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు, శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.